Hi friends, all in one Madhuri ఛానల్కు స్వాగతం. వేసవికాలం వచ్చేసింది కదా ఫ్రెండ్స్, మన మనసు అలాగే శరీరం చల్లచల్లగా తినాలని అనుకుంటాయి. అందుకే మనం ఈ రోజు అయితే నేను ప్రూట్ సలాడ్ రెడీ చేస్తున్నాను.
పిల్లల నుండి పెద్దల వరకు అయితే ఈ ఫ్రూట్ సలాడ్లు ఇష్టపడిన వారు ఎవ్వరూ ఉండరు. మనకి ఇష్టమైన ఫ్రూట్స్ అన్నింటినీ ముక్కలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేనైతే దానిమ్మకాయ, అరటిపండు, అలాగే యాపిల్, అలాగే వైట్, బ్లాక్ ద్రాక్ష పళ్ళు తీసుకున్నాను. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోవచ్చు. ముఖ్యంగా దీంట్లోకి అయితే కస్టర్డ్ పౌడర్ ఉండాలి. నేనైతే ఇంకో ఇది తీసుకున్నాను. ఇదైతే మనకి సూపర్ మార్కెట్లోని అలాగే ఆన్లైన్ షాపింగ్లోని ఈజీగా దొరుకుతుంది. నేనైతే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తీసుకున్నాను. మీకు ఏ ఫ్లేవర్ ఇష్టమైతే అయితే అది తీసుకోండి. ముందుగా ఒక చిన్న గిన్నెలోకి కొద్దిగా పాలు అయితే తీసుకుని కస్టర్డ్ పౌడర్ అయితే కలుపుకోవాలి. ఎందుకంటే వేడివేడి పాల్లోకి మనం కస్టర్డ్ పౌడర్ నేరుగా వేసేస్తే ఉండలుగాని కట్టేస్తుంది. అర లీటర్ పాలతో నేను ప్రూట్ సలాడ్ చేస్తున్నాను. దానికైతే 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకుని మనం ఈ మిల్క్లో కలుపుకోవాలి. ఈ విధంగా అయితే కలుపుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఈసారి అయితే గ్యాస్ మీద పాలు అయితే పెట్టేసుకోవచ్చు. పాలు అయితే మరుగుతున్నాయి. ఈసారి అయితే మనం పంచదార వేసేసుకోవచ్చు. అర లీటర్ పాలకైతే 4 లేక 5 స్పూన్లు వేసుకోవచ్చు. అంటే మీ టేస్ట్కి తగ్గట్టు తీపి ఇష్టపడే వాళ్ళు అయితే కాస్త ఎక్కువ వేసుకోండి. నేనైతే 4 స్పూన్లు పంచదార అయితే వేసుకున్నాను. ఇలా తిప్పుతా మనం 5 నిమిషాలు అయితే మరిగించుకోవాలి పంచదార వేసాక. పాలు అయితే 5 నిమిషాలు మరిగిపోయి ఈసారి మనం నెమ్మదిగా కస్టర్డ్ పౌడర్ కలిపిన పాలను వేసుకుని కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. దీన్ని అయితే మనం బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారాక ఇంకొంచెం చిక్కగా అవుతుంది. ఈసారి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పాలు చల్లారిపోయాక మనం ముందుగా రెడీ చేసుకున్న ఫ్రూట్స్ని బౌల్లో వేసుకుని పాలు కూడా అందులో వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అయితే 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మన ఫ్రూట్ సలాడ్ని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టి 2 అవర్స్ అయితే అయిపోయింది. మన ప్రూట్ సలాడ్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. టేస్ట్ అయితే చూసేస్తున్నాను. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇంకో స్పూన్ అయితే తగిలించుకోవచ్చు. మన ప్రూట్ సలాడ్ కలర్ అయితే అదిరిపోయింది కదా ఫ్రెండ్స్, పింక్గా, అలాగే వీటిలో కలర్ అన్నిటితోటి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మరికొంతమంది చూస్తారు. సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Bye friends.